Welcome to our channel. ఈరోజు క్లాస్లో ప్రీవియస్ టెట్లో వచ్చిన చైల్డ్ డెవలప్మెంట్ పెడగాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ bits అనేవి, బిట్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్ మాత్రమే కాదు, ఏదైతే ప్రీవియస్ పేపర్లో వచ్చిన 2018 జూన్ 11వ తారీఖున ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చిన bits, చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగీకి సంబంధించిన bits ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం. స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది కార్యక్రమయుతంగా పనిచేస్తుంది అన్నవారు. సో పరిపక్వత గురించి ఒక నిర్వచనం మనకి ఇచ్చినవారు ఎవరు అంటే Craig, Gesell, Anderson, Hurlock. So పరిపక్వత జన్యు ప్రభావాల సంకలనం అని అది స్వీయ పరిమితితో అంటే సొంత పరిమితితోనే కూడిన జీవిత వలయంలో ఉంటుంది అని చెప్పింది ఎవరంటే గెసెల్ అనే శాస్త్రవేత్త. Correct answer Gesell. Next one, క్రింది వానిలో సరికాని వాక్యాన్ని ఎంపిక చేయండి. క్రింది వానిలో సరికాని వాక్యాన్ని ఎంపిక చేయండి. క్రింది వానిలో సరికాని వాక్యాన్ని ఎంపిక చేయండి అంటున్నారు. ఫస్ట్ వన్, వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. సెకండ్, వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము. థర్డ్, వికాసం సంచితమైనది. ఫోర్త్, వికాసం ఒక పరస్పర చర్య. అగైన్, క్రింది వానిలో సరికాని వాక్యాన్ని ఎంపిక చేయండి. ఇక్కడ ఇచ్చిన వాటిలో సరికాని వాక్యాన్ని ఎంపిక చేయమన్నారు. ఫస్ట్ వచ్చేసి వికాసం అనేది అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది అన్నారు, అది కరెక్ట్ ఆన్సరే. నెక్స్ట్ వచ్చేసేసి వికాసాన్ని ప్రాగుక్తీకరించలేం. తర్వాత థర్డ్ వన్, వికాసం సంచితమైనది. ఫోర్త్, వికాసం ఒక పరస్పర చర్య. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అంటే సరికాని వాక్యం ఏదైతే ఉందంటే అది వికాసాన్ని ప్రాగుక్తీకరించడం అనేది కరెక్ట్ ఆన్సర్. సో వికాసాన్ని అనేది ప్రాగుక్తీకరించలేం, అది సరికాని వాక్యం అనమాట. నెక్స్ట్ వన్, నెక్స్ట్ సమాంతర క్రీడల్లో పిల్లలు. సమాంతర క్రీడల్లో పిల్లలు. ఆప్షన్ 1, ఇతరుల ఆటలను అనుకరిస్తారు. ఇతరుల ఆటలను అనుకరిస్తారు. ఆప్షన్ 2, ఇతరులతో కలిసి ఆడుకుంటారు. ఆప్షన్ 3, స్నేహితులతో మాత్రమే ఆడుకుంటారు. ఆప్షన్ 4, తమ ఆట వస్తువులను ఇతరులతో పంచుకుంటారు. సమాంతర క్రీడలో పిల్లలు ఎలా ఉంటారు అంటే ఇతరులతో ఆటలను అనుకరిస్తారంట. ఇతరుల ఆటలు ఏవైతే ఉన్నాయో వాటిని వీళ్ళు అనుకరిస్తూ వాళ్ళు ఏదైతే పక్కన ఆడతారో అదే ఆటను వీళ్ళు కూడా ఆడతారనమాట. అది సమాంతర క్రీడలో పిల్లల యొక్క లక్షణం అనమాట. కరెక్ట్ ఆన్సర్ ఇతరుల ఆటలను అనుకరిస్తారు. సమాంతర క్రీడలో పిల్లలు ఎలా ఉంటారు? ఇతరుల యొక్క ఆటలను అనుకరిస్తారు. నెక్స్ట్ వన్, Next one fourth bit, పియాజే ప్రకారం అంతర్బుద్ధి దశలో పిల్లల్లో ఉండే పరిమితి. పియాజే ప్రకారం అంతర్బుద్ధి దశలో పిల్లల్లో ఉండే పరిమితి. ఆప్షన్ 1 వస్తు స్థిరత్వం, ఆప్షన్ 1 వస్తు స్థిరత్వం, ఆప్షన్ 2 జంతువాదం, ఆప్షన్ 3 అహం కేంద్రవాదం, ఆప్షన్ 4 అవిపర్యాత్మక భావన లోపం. పియాజే ప్రకారం చూసుకుంటే అంతర్బుద్ధి దశలో పిల్లల్లో ఉండే పరిమితి ఏంటంటే వస్తు స్థిరత్వమా కాదు, జంతువాదం ఉండదు, అహం కేంద్రవాదం ఉండదు, అవిపర్యాత్మక భావన లోపం అనేది ఉంటుంది. ఓకేనండి, కరెక్ట్ ఆన్సర్ అవిపర్యాత్మక భావన లోపం. Next one fifth bit Kohlberg ప్రకారం మంచి బాలుని నీతి కనపడే దశ. కోల్బర్గ్ ప్రకారం మంచి బాలుని నీతి కనపడే దశ. ఆప్షన్ 1 పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటవ దశ, ఆప్షన్ 2 పూర్వ సాంప్రదాయ స్థాయి రెండవ దశ, ఆప్షన్ 3 సాంప్రదాయ స్థాయి మూడవ దశ, ఆప్షన్ 4 సాంప్రదాయ స్థాయి నాలుగో దశ. కోల్బర్గ్ ప్రకారం ఏంటంటే మంచి బాలుని నీతి అనేది సాంప్రదాయ స్థాయి మూడవ దశలో కనపడుతుంది. కరెక్ట్ ఆన్సర్ సాంప్రదాయ స్థాయి మూడవ దశ. సిక్స్త్ బిట్, పిల్లల మేధస్సులో భాషా గ్రహణ పరికరం ఉంటుంది అని అభిప్రాయపడిన వారు. పిల్లల మేధస్సులో భాషా గ్రహణ పరికరం ఉంటుంది అని అభిప్రాయపడిన వారు. Option 1 Chomsky, option 2 Bandura, option 3 Skinner, option 4 Kohlberg. So పిల్లల మేధస్సులో భాషాగ్రహణ పరికరం ఉంటుంది అని అభిప్రాయపడిన వారు ఎవరంటే Chomsky. Correct answer Chomsky. Seventh bit, వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షలకు ఉదాహరణ. వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షలకు ఉదాహరణ. ఆప్షన్ 1 ఆర్మీ ఆల్ఫా పరీక్ష, ఆర్మీ ఆల్ఫా పరీక్ష. ఆప్షన్ 2 ఆర్మీ బీటా పరీక్ష. Option 3 Raven stands progressive matrices, Raven standard progressive matrices. Option 4 Wechsler's intelligence scale for childrens. వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షలకు ఎగ్జాంపుల్ ఏంటంటే Wechsler's intelligence scale for childrens అనేది ప్రజ్ఞా పరీక్షలకు ఎగ్జాంపుల్. వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షలకు అది example. Next eighth bit, differential aptitude టెస్ట్లోని ఉప పరీక్షలు. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లోని ఉప పరీక్షల సంఖ్య. ఆప్షన్ 1 2, ఆప్షన్ 2 4, ఆప్షన్ 3 6, ఆప్షన్ 4 8. ఇక్కడ వచ్చేసి డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లోని ఉప పరీక్షల సంఖ్య 8. ఏంటండి 8 ఉంటాయి. నెక్స్ట్ వన్, దీనిని ప్రధాన గ్రంథిగా వ్యవహరిస్తారు. దీనిని ప్రధాన గ్రంథిగా వ్యవహరిస్తారు. ఆప్షన్ 1 అవటు గ్రంథి, ఆప్షన్ 2 పీయూష గ్రంథి, ఆప్షన్ 3 అధివృక్క గ్రంథి, ఆప్షన్ 4 పార్శ్వ అవటు గ్రంథి. దేనిని ప్రధాన గ్రంథిగా వ్యవహరిస్తారు అంటే పీయూష గ్రంథిని ప్రధాన గ్రంథిగా వ్యవహరిస్తారు. మాస్టర్ ఆఫ్ గ్లాండ్స్గా కూడా దీన్ని కన్సిడర్ చేస్తారు. సో పీయూష గ్రంథి అనేది ప్రధాన గ్రంథి. నెక్స్ట్ వన్ 10th bit. 10th bit చూడండి. గణేష్కి పాఠశాలకు వెళ్ళాలని ఉంది. గణేష్కి పాఠశాలకు వెళ్ళాలని ఉంది. అదే సమయంలో ఇంటి వద్ద ఆడుకోవాలని ఉంది. గణేష్లోని సంఘర్షణ. సో ఇక్కడ గణేష్కి పాఠశాలకు వెళ్ళటం అనేది కూడా ఉంది కోరిక, అలాగే ఇంటి దగ్గర కూడా ఆడుకోవాలని ఉంది. తను ఎటువంటి సంఘర్షణకు లోనవుతున్నాడు అంటే ఆప్షన్ ఉపగమ ఉపగమ, ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ, ఆప్షన్ 2 పరిహార పరిహార, ఆప్షన్ 3 ఉపగమ పరిహార, ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార. ఇక్కడ ఏంటి, తనకి వెళ్ళాలనుంది స్కూల్కి, అట్ the same ఇంటి దగ్గర కూడా ఉండి ఆడుకోవాలని ఉంది. సో రెండు ఏంటి పాజిటివే, అంటే రెండు ఇష్టాలే కాబట్టి ఇక్కడ గణేష్లోని సంఘర్షణ వచ్చేసి ఉపగమ ఉపగమ అనేది correct answer. Next one ప్రయోగ పద్ధతి గురించి సరికాని ప్రవచనం. ప్రయోగ పద్ధతి గురించి సరికాని ప్రవచనం. ఆప్షన్ 1 ప్రయోగ ఫలితాలను మరలా మరలా నిరూపించవచ్చు. ఆప్షన్ 2 ఈ పద్ధతిలో వస్తునిష్టత తక్కువ. ఆప్షన్ 3 కారణానికి ఫలితానికి సంబంధాన్ని ఏర్పరచవచ్చు. ఆప్షన్ 4 ప్రయోగ పద్ధతి చాలా డబ్బు సమయం అవసరం. ప్రయోగ పద్ధతి గురించి సరికాని ప్రవచనం ఏంటంటే ఆప్షన్ 1 వచ్చేసేసి ప్రయోగ ఫలితాలను మరలా మరలా నిరూపించవచ్చు, అది సరైనదే. సెకండ్ వచ్చేసి ఏంటంటే వస్తునిష్టత తక్కువ. థర్డ్ ఏంటంటే కారణానికి ఫలితానికి సంబంధం ఏర్పరవచ్చు. అవును, ప్రయోగ పద్ధతిలో ఏదైతే కారణం ఉందో దాని నుంచి వచ్చిన ఫలితానికి సంబంధాన్ని ఏర్పరచడం అనేది వీలవుతుంది. అలాగే ప్రయోగ పద్ధతికి చాలా డబ్బు సమయం కూడా అవసరమవుతుంది. సరికాని ప్రవచనం ఏదైతే ఉంది అంటే ఈ పద్ధతిలో వస్తునిష్టత తక్కువ, అది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ బిట్ చూడండి, 12th bit. 12 ఇంటర్వ్యూకి వెళ్ళిన వ్యక్తి సమాధానాలు చెప్పలేక చిన్నపిల్లాడిలాగా ఏడవటం ప్రారంభించాడు. ఇక్కడ రక్షక తంత్రం. సో ఒక వ్యక్తి ఇంటర్వ్యూకి వెళ్ళాడనమాట. అక్కడ ఏంటంటే అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేక తను ఏమయ్యాడు, చిన్నపిల్లోడిలాగా ఏడవటం ప్రారంభించాడు. తను ఏ రక్షక తంత్రం వాడాడు అంటే ఆప్షన్ 1 తదాత్మీకరణ, ఆప్షన్ 2 విస్థాపన, ఆప్షన్ 3 ప్రతిగమనం, ఆప్షన్ 4 దమనం. సో ఇక్కడ చిన్న పిల్లోడిలాగా ఏడ్చాడు కాబట్టి అది అక్కడ వచ్చిన రక్షక తంత్రం వచ్చేసేసి ప్రతిగమనం. ప్రతిగమనం అనే రక్షక తంత్రం అనమాట. కరెక్ట్ ఆన్సర్ ప్రతిగమనం. నెక్స్ట్ వన్ వుడ్ అనే పదం పలకటం నేర్చుకున్న విద్యార్థి కుడ్ అనే పదం పలకటం నేర్చుకున్నప్పుడు ఉండే అభ్యసన బదలాయింపు రకం. వుడ్ అని పలకటం నేర్చుకున్న విద్యార్థి ఏంటంటే కుడ్ అనేది ఆటోమేటిక్గా పలకటం నేర్చుకుంటాడు. ఇక్కడ అభ్యసన ఏ రకానికి చెందిన బదలాయింపు అంటే ఆప్షన్ 1 అనుకూల అంటే అనుకూల బదలాయింపు, ఆప్షన్ 2 ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ 3 శూన్య బదలాయింపు, ఆప్షన్ 4 ద్విపార్శ్వ బదలాయింపు. సో ఇక్కడ ఏంటంటే ఒక వర్డ్ నేర్చుకోవటం అనేది ఇంకా వర్డ్ నేర్చుకోవటానికి యూజ్ అయింది కాబట్టి ఇక్కడ బదలాయింపు రకం వచ్చేసి అనుకూల బదలాయింపు. కరెక్ట్ ఆన్సర్ అనుకూల బదలాయింపు. 14th bit, గత అభ్యసనం ప్రస్తుత అభ్యసన విషయాల పునఃస్మరణకు అవరోధంగా ఉంటే అది. గత అభ్యసనం ప్రస్తుత అభ్యసన విషయాల పునఃస్మరణకు అవరోధంగా ఉంటే అది. ఆప్షన్ 1 పురోగమన అవరోధం, ఆప్షన్ 2 తిరోగమన అవరోధం, ఆప్షన్ 3 డెజావ్, ఆప్షన్ 4 దమనం. సో గత అభ్యసన ఏంటి? ప్రస్తుత అభ్యసన విషయాలకు ఎలా ఉంది? పునఃస్మరణకు అవరోధంగా ఉంది, అంటే అడ్డంకిగా ఉంది కాబట్టి అది ఎలాంటిదంటే పురోగమన అవరోధానికి చెందుతుంది. కరెక్ట్ ఆన్సర్ పురోగమన అవరోధం. నెక్స్ట్ 15th bit. Anand ఒక సంస్కృత శ్లోకాన్ని గంటన్నర సేపు చదివి నేర్చుకున్నాడు. సో గంటన్నరలో ఒక సంస్కృత శ్లోకాన్ని ఆనంద్ అనే వ్యక్తి చదివి నేర్చేసుకున్నాడు అనమాట. ఒక నెల తర్వాత అదే శ్లోకాన్ని తిరిగి నేర్చుకోమనగా ఈసారి అతడు 72 నిమిషాల్లో నేర్చుకోగలిగాడు. ఈసారి ఎన్ని నిమిషాల్లో నేర్చుకోగలిగాడు? 72 నిమిషాల్లో. ఫస్ట్ ఏమో గంటన్నర పట్టింది, ఇప్పుడు 72 నిమిషాల్లో మాత్రమే తను నేర్చుకోగలిగాడు. అంటే ఎంతో కొంత పొదుపు ఉంది కదా, అంటే మెమరీలో ఎంతో కొంత స్టోర్ అయ్యి ఉంది, అంటే ఎంతో కొంత శృతి అనేది ఆ శ్లోకానికి సంబంధించిన మెమరీ అనేది స్టోర్ అయింది కాబట్టి అయినా అతని పొదుపు గణన ఎంత అని ఇక్కడ అడుగుతున్నారు. 20%, 30%, 50%, 75% ఎంత అయి ఉంటుంది? ఈ 72 మినిట్స్లో అంటే 72 నిమిషాల్లో నేర్చుకున్నాడు కాబట్టి అతని పొదుపు గణన వచ్చేసేసి 20% అంటే 20% అనమాట. నెక్స్ట్ వన్, క్రింది వానిలో గౌణ అవసరం కానిది. క్రింది వానిలో గౌణ అవసరం, గౌణ అంటే సెకండరీ నీడ్ అండి. సెకండరీ నీడ్ కానిది అంటే ప్రైమరీ నీడ్స్, సెకండరీ నీడ్స్ అని ఉంటాయి కదా. ఇక్కడ ఏంటంటే గౌణ అవసరం అంటే సెకండరీ నీడ్ కానిది అని అడుగుతున్నారు. ఆప్షన్ 1 నీడ్ ఇల్లు, ఆప్షన్ 2 విద్య, ఆప్షన్ 3 నిద్ర, ఆప్షన్ 4 దుస్తులు. గౌణ అవసరం అంటే సెకండరీ కానిది ఏంటి అంటే నిద్ర. నిద్ర అనేది ప్రైమరీ అండి, ప్రైమరీ అవసరం అంటే ప్రాథమిక అవసరం నిద్ర అనేది, సెకండరీ అవసరం కాదు, అంటే గౌణ అవసరం కాదు. ఇల్లు అనేది సెకండరీనే, విద్య కూడా గౌణ అవసరమే, ఇల్లు గౌణ అవసరమే, దుస్తులు కూడా గౌణ అవసరమే. ప్రాథమిక అవసరం ఏంటంటే నిద్ర అనేది ప్రాథమిక అవసరం కాబట్టి ఇక్కడ గౌణ అవసరం కానిది ఏది? నిద్ర. కరెక్ట్ ఆన్సర్ నిద్ర. నెక్స్ట్ వన్, నెక్స్ట్ వన్, క్రింది వానిలో 17th bit చూడండి. క్రింది వానిలో జ్ఞానాత్మక రంగానికి చెందనిది. క్రింది వానిలో జ్ఞానాత్మక రంగానికి చెందనిది. ఆప్షన్ 1 అన్వయం, ఆప్షన్ 2 విశ్లేషణ, ఆప్షన్ 3 సునిశ్చితత్వం, ఆప్షన్ 4 మూల్యాంకనం. జ్ఞానాత్మక రంగానికి చెందనిది ఏది అంటే సునిశ్చితత్వం అనేది జ్ఞానాత్మక రంగానికి చెందనిది అనమాట. నెక్స్ట్ వన్, వైగోట్స్కీ ప్రకారం పిల్లలలో సాంఘిక ప్రసంగం ప్రారంభమయ్యే వయసు. అకార్డింగ్ టు వైగోట్స్కీ చూసుకుంటే పిల్లల సాంఘిక ప్రసంగం అనేది ఏ వయసులో ప్రారంభమవుతుంది అని ఇక్కడ అడుగుతున్నారు. ఆప్షన్ 1 1 సంవత్సరం, ఆప్షన్ 2 2 సంవత్సరాలు, ఆప్షన్ 3 3 సంవత్సరాలు, ఆప్షన్ 4 4 సంవత్సరాలు. సో వైగోట్స్కీ ప్రకారం ఏంటంటే సాంఘిక ప్రసంగం అనేది పిల్లల్లో ఎప్పుడు ప్రారంభమవుతుంది అని చూసుకుంటే 2 సంవత్సరాలకి పిల్లల్లో సాంఘిక ప్రసంగం అనేది ప్రారంభమవుతుంది according to the Vygotsky. Correct answer 2 సంవత్సరాలు. నెక్స్ట్ వన్ 19th bit చూడండి. పావ్లో ప్రయోగంలో గంట శబ్దం అంటే పావ్లో ప్రయోగంలో కుక్క గంట శబ్దం వినగానే లాలాజలం స్రవించినది. పావ్లో ప్రయోగంలో కుక్క గంట శబ్దం వినగానే లాలాజలం స్రవించినది. ఇక్కడ కుక్క లాలాజలం స్రవించటం అనేది ఆప్షన్ 1 నిబంధిత ఉద్దీపన, ఆప్షన్ 2 నిర్నిబంధిత ఉద్దీపన, ఆప్షన్ 3 నిబంధిత ప్రతిస్పందన, ఆప్షన్ 4 నిర్నిబంధిత ప్రతిస్పందన. ఇక్కడ పావ్లో ప్రయోగంలో కుక్క గంట శబ్దం వినగానే లాలాజలం ఏం చేసింది? స్రవించింది. కాబట్టి ఇక్కడ ఎటువంటి ప్రతిస్పందన అని లాలాజలం స్రవించటం అనేది ఏమిటి అంటే ఇక్కడ నిర్నిబంధిత ప్రతిస్పందన. అంటే అక్కడ కుక్క గంట శబ్దం వినగానే లాలాజలం స్రవించింది, అక్కడ నిబంధన ఏమీ లేదు, కానీ తను నిర్నిబంధంగా ఉన్నా కూడా ప్రతిస్పందించింది. ఎందుకు? గంట శబ్దం వినగానే తనకి ఫుడ్ వస్తుంది అనేది ఎవరు నిబంధన పెట్టలేదు, కానీ తనంతట తానే ఒక నిబంధన అది అయ్యుండొచ్చు అనుకొని ప్రతిస్పందించి లాలాజలాన్ని స్రవించిందనమాట. సో అక్కడ నిర్నిబంధిత ప్రతిస్పందన అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, కార్యసాధక నిబంధనలో ఆప్షన్ 1 అభ్యసించే వారి పాత్ర క్రియాత్మకం. అభ్యసించే వారి పాత్ర క్రియాత్మకం. ఆప్షన్ 2 ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య బంధం ఏర్పడును. ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య బంధం ఏర్పడును. ఆప్షన్ 3 ఉద్దీపనకు ముందుగానే చూపించాలి. ఆప్షన్ 4 పునర్బలం ఇవ్వరు. కార్యసాధక నిబంధనలో ఏం జరుగుతుంది అంటే అక్కడ అభ్యసించే వారి పాత్ర అనేది క్రియాత్మకంగా ఉంటుంది. కార్యం అంటేనే క్రియాత్మకం. సో కార్యసాధక నిబంధనలు ఏంటంటే అభ్యసించే వారి పాత్ర క్రియాత్మకంగా ఉంటుందన్నమాట. కరెక్ట్ ఆన్సర్ అభ్యసించే వారి పాత్ర క్రియాత్మకంగా ఉంటుంది. నెక్స్ట్ వన్, 21st bit.
The mentality of apes గ్రంథకర్త. The mentality of apes గ్రంథకర్త. Option 1 Thorndike, option 2 Kohler, option 3 Pavlov, option 4 Skinner. The mentality of apes గ్రంథకర్త ఎవరు అంటే option 1 Thorndike, option 2 Kohler. Kohler అని ఆయన మెంటాలిటీ ఆఫ్ ఏప్స్ యొక్క గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథకర్త ఎవరంటే Kohler. Correct answer Kohler. Next one 22nd bit. Bandura ప్రవేశపెట్టిన పునర్బలన రకంలో ఒకటి. బడూరా ప్రవేశపెట్టిన పునర్బలన రకంలో ఒకటి. ఆప్షన్ 1 నిరంతర పునర్బలనం, ఆప్షన్ 2 ప్రాథమిక పునర్బలనం, ఆప్షన్ 3 ప్రత్యక్ష పునర్బలనం, ఆప్షన్ 4 గౌణ పునర్బలనం. సో ఇక్కడ కరెక్ట్ ఏంటి అంటే ప్రత్యక్ష పునర్బలనం. బడూరా ప్రవేశపెట్టిన పునర్బలన రకంలో ఒకటి ప్రత్యక్ష పునర్బలనం అనేది correct answer. Next one 23rd bit. RTE చట్టం 2009, RTE చట్టం 2009 ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు 98 మంది ఉంటే ఆ ప్రాథమిక పాఠశాలకు కావలసిన ఉపాధ్యాయుల సంఖ్య. సో ఇక్కడ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు? 98 మంది ఉన్నారు. ఆ ప్రాథమిక పాఠశాల కదా అది, ప్రాథమిక పాఠశాలకు ఎంతమంది ఉపాధ్యాయులు కావాలి అంటే ఆప్షన్ 1 ఇద్దరు, ఆప్షన్ 2 ముగ్గురు, ఆప్షన్ 3 నలుగురు, ఆప్షన్ 4 ఐదుగురు. సో ఇక్కడ కావాల్సిన విద్యార్థుల ఉపాధ్యాయుల సంఖ్య వచ్చేసేసి నలుగురు ఉపాధ్యాయులు ఖచ్చితంగా కావాలన్నమాట. ప్రాథమిక పాఠశాలలో 98 మంది పిల్లలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ నలుగురు ఉపాధ్యాయులు అనేవారు అవసరం అవుతారు. కరెక్ట్ ఆన్సర్ 4, అంటే నలుగురు ఉపాధ్యాయులు. నెక్స్ట్ వన్, నిర్దేశిక మంత్రణం ప్రవేశపెట్టిన వారు. నిర్దేశిక మంత్రణం ప్రవేశపెట్టిన వారు. Option 1 Williamson, option 2 Rogers, option 3 Thorndike, option 4 Freud. నిర్దేశిక మంత్రాన్ని ఎవరు ప్రవేశపెట్టారు అంటే నిర్దేశిక మంత్రాన్ని ప్రవేశపెట్టింది విలియమ్సన్ అనే ఆయన. Correct answer Williamson. Next 25th bit. 25th bit. సహభాగీ నాయకత్వంలో ఏముంటుంది అంటే ఆప్షన్ 1 నాయకుడు తీసుకునే నిర్ణయాలు సభ్యులు ప్రశ్నించే స్వేచ్ఛ ఉండదు. ఆప్షన్ 2 నిర్ణయాలు తీసుకునేటప్పుడు నాయకుడు సభ్యుల అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇస్తాడు. ఆప్షన్ 3 నాయకుడు ఒక నియత. ఆప్షన్ 4 అందరు సభ్యులు నాయకుల వలె ప్రవర్తిస్తారు. ఇక్కడ సహభాగి నాయకత్వంలో ఏంటంటే నాయకుడు తీసుకునే నిర్ణయాలు సభ్యులు ప్రశ్నించే స్వేచ్ఛ ఉండదన్నమాట.
అనేది ఒక ఆప్షన్ అనమాట. సెకండ్ ఏంటిది? నాయకులు ఏదైతే ఉన్నారో వాళ్ళ నిర్ణయాలు తీసుకున్నప్పుడు నాయకుడు సభ్యుల అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇస్తాడు అనేది ఒకటి ఉంటుంది, అది సెకండ్ ఆప్షన్. ఇంకోటి ఏంటి? నాయకుడు ఒక నియంతగా ఉంటాడు అనేది థర్డ్ ఆప్షన్. ఫోర్త్ వచ్చేసి అందరి సభ్యులు నాయకుల వలె ప్రవర్తిస్తారన్నారు. ఇక్కడ మనకు అడిగిన క్వశ్చన్ సహభాగి నాయకత్వం అన్నారు. సహభాగి నాయకత్వం అంటే ఏంటి? సహభాగం అనేది ఉంటుంది, అంటే హాఫ్ ఆఫ్ the part, అంటే హాఫ్ ఆఫ్ the participation ఉంటుంది, అంటే కొంత వాళ్ళకి కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది అని మనం అడిగిన క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు నాయకుడు సభ్యుల అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇస్తాడు అనేది correct answer. Next one, dysgraphia అనేది ఆప్షన్ 1 భాషణ భాషా సంబంధ వైకల్యం, భాషణ భాషా సంబంధ వైకల్యం, పఠనపరమైన వైకల్యం, రాతపరమైన వైకల్యం, గణితపరమైన వైకల్యం. డిస్గ్రాఫియా అనేది దేనికి సంబంధించిందంటే రాతపరమైన వైకల్యం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి 27th bit, బోధనా క్రమంలో క్రియాత్మక పద్ధతి, చిత్రప్రతిమా పద్ధతి మరియు ప్రతీకాత్మక పద్ధతులను ప్రతిపాదించిన వారు. బోధనా క్రమంలో క్రియాత్మక పద్ధతి, చిత్రప్రతిమా పద్ధతి మరియు ప్రతీకాత్మక పద్ధతులను ప్రతిపాదించిన వారు. Option 1 Skinner, option 2 Bruner, option 3 Piaget, option 4 Bloom's. So ఎవరు అంటే బ్రూనర్. బోధనా క్రమంలో క్రియాత్మక పద్ధతిని అట్ the same time చిత్రప్రతిమా పద్ధతిని ఈయన ప్రతిపాదించారనమాట. Correct answer Bruner. Next ప్రకల్పనా పద్ధతిలో 28th bit, ప్రకల్పనా పద్ధతిలో మొదటి సోపానం. ప్రకల్పనా పద్ధతిలో మొదటి సోపానం. ప్రకల్పన పద్ధతిలో మొదటి సోపానం ఏమిటిది? పరిస్థితిని కల్పించటం, సెకండ్ వ్యూహరచన, థర్డ్ అమలుపరచడం, ఫోర్త్ మూల్యాంకనం. ప్రకల్పన పద్ధతిలో మొదటి సోపానం వచ్చేసేసి పరిస్థితులను కల్పించడం అనేది correct answer. Next one 29th bit, NCF 2005లో రెండవ అధ్యయనం దీని గురించి తెలుపుతుంది. NCF 2005లో రెండవ అధ్యయనం దీని గురించి తెలుపుతుంది. దీని గురించి అభ్యసన జ్ఞానం, పాఠశాల తరగతి వాతావరణం, సంస్థాగత సంస్కరణ, విద్యా ప్రణాళిక. దేని గురించి తెలుపుతుంది అంటే అభ్యసన జ్ఞానం గురించి తెలుపుతుంది. కరెక్ట్ ఆన్సర్ అభ్యసన జ్ఞానం. నెక్స్ట్ ప్రక్షేపిత ఉపకరణాలకి ఉదాహరణ. ప్రక్షేపిత ఉపకరణాలకు ఉదాహరణ. ఆప్షన్ 1 చలనచిత్రాలు, option 2 bulletin boards, option 3 charts, option 4 నల్లబల్ల. ప్రక్షేపిత ఉపకరణాలకు ఉదాహరణ ఏంటి అంటే చలనచిత్రాలు. కరెక్ట్ ఆన్సర్ చలనచిత్రాలు. సో నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ ప్రీవియస్ బిట్స్ అనేవి నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.